హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుందనమాట. ఈరోజు ఆదివారం ఉదయాన్నే చూసారా అమ్మవారి టెంపుల్ చుట్టూ ఇక్కడ వరం పడుకున్న వాళ్ళు, అలాగే విడిగా అమ్మవారి దర్శనానికి ఉదయాన్నే వచ్చేవాళ్ళు అందరూ ఏంటంటే ఇక్కడ అమ్మవారి చుట్టూ ప్రదర్శనలు అయితే తిరుగుతున్నారనమాట. ఆ వరం పడుకున్న వాళ్ళు పొంగలు పెట్టుకునే దాకా ఉదయం సాయంత్రం అయితే ఇలా, అంటే ఫస్ట్ రోజు వరాలు పడుకునే వాళ్ళు 21 సార్లు అయితే తిరిగారు. అలాగే అక్కడి నుంచి 11 సార్లైనా, 21 సార్లైనా, లేదా 5 సార్లైనా, 3 సార్లైనా తిరుగుతారు. అలా ప్రతిరోజు రెండు పూటలు ఇలా తిరుగుతూ ఉంటే చాలా బాగుందనమాట. అసలు నేను ఈ 3 రోజులు ఇక్కడే ఉన్నాను కదా, అంటే నైట్ మాత్రం ఉన్నాను, అలాగే ఉదయం ఉదయం ఉన్నాను. అసలు చాలా బాగుందనమాట. అసలు ఇంటికి వెళ్ళినా కూడా కాసేపు కూడా ఉండలేకపోయాను నేను. మళ్ళీ టెంపుల్ దగ్గరికి వచ్చాను. ఈరోజైతే 5వ రోజు అనమాట, లాస్ట్ రోజు అనమాట తిరునాల. ఇలా ఉదయాన్నే అయితే టెంపుల్ చుట్టూ జనాలందరూ తిరుగుతూ ఉన్నారు. అలాగే ఇక్కడైతే చూసారా నైటే చాలా వరకు ఆల్మోస్ట్ అమ్మవారు అయితే వరాలు అయితే ఇచ్చింది. ఇంకా కొంతమంది అయితే ఉన్నారు. ఇదిగండి బయట నుంచి అయితే అమ్మవారికి అప్పుడే పొంగళ్ళు, ప్రసాదాలు, అలాగే యాప మండలతోటి ఇక్కడికైతే వస్తూ ఉన్నారు. బయట అయితే ఏదో ఎల్లమ్మ తల్లి అంట ఆ కథ అయితే చెప్తూ ఉన్నారనమాట. అసలు అమ్మవారికి ఇంత ఆచారాలు ఇవన్నీ ఉంటాయన్న సంగతి నాకైతే తెలియదు అనమాట. ఇలా ఉదయాన్నే ఇదిగండి 7కల్లా ఎక్కడైతే అమ్మవారి కథ అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇక అదంతా మాకు అర్థం కాదని ఇంక నా వీడియో అయితే ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఎల్లమ్మ తల్లి కథ అంట. అమ్మవారికి చాలా ఆచారాలు అయితే నియమనిష్టలతోటి ఈ తిరణాలు అయితే చాలా బాగా అయితే జరిగిందనమాట. ఆ టెంపుల్ దగ్గర ఈసారి నాకు ఉండేలకి ఇవన్నీ తెలిసినాయి, లేకపోతే అసలు తెలీదు. మేమేంటంటే ఊరేగింపు అప్పుడు మాత్రమే 10 ఆ టైం నైట్ టైంలో వస్తాము. ఇంక ఏది జరిగేది కూడా తెలీదు. షాపులు, ప్రోగ్రాలు, ఈ క్రాకర్స్ ఇవన్నీ చూస్తాము. కానీ ఈసారి ఏంటంటే ఇక్కడ ఉండటం వల్ల చాలా వరకు ఆల్మోస్ట్ అన్నీ తెలిసిపోయినాయి అనమాట నాకైతే. ఇక్కడైతే చూడండి, అంటే నైటు అంటే శనివారం నైటు అమ్మవారు ఆ రేణుకిద్దం జరిగింది కాబట్టి అలాగే క్రాకర్స్ కాల్చారు కదా, ఆ వీడియో కూడా నిన్న అయితే పెట్టేశాను. ఆ నైటే ఆల్మోస్ట్ ఇక్కడ వరం పడుకున్న వాళ్ళైతే ఆల్మోస్ట్ లెగిసిపోయారు. ఇంకా కొంతమంది అయితే ఉన్నారనమాట. త్వరగా మళ్ళీ వీళ్ళకి కూడా ఈ నైటే ఆల్మోస్ట్ చాలా వరకు అయితే వరాలైతే ఇస్తుంది ఆ బంగారు తల్లి. అలాగే ఇప్పుడిప్పుడే దర్శనం క్యూ లైన్ అయితే పెరుగుతుంది. అసలు ఉదయాన్నే మేము అసలు ఇంకా పడుకొనే ఉన్నాము. అప్పటికెల్లా 6 కల్లా వచ్చేసారనమాట. ఈరోజు పొంగళ్ళు అనమాట అమ్మవారికి. అంటే ఈ 5 రోజులు వరాలు అయితే పడుకున్నారు కదా, 4 రోజులు. ఈరోజు ఉదయాన్నే పొంగళ్ళు అయితే పెడతారనమాట. ఈ రోజుతోటి వీళ్ళు వరాలు పూర్తవుతాయి, ఇచ్చినట్టు మొక్కుబళ్ళు కూడా పూర్తయిపోతాయి. అసలు ఎంత భారీ ఎత్తున అయితే వచ్చారండి ఇక్కడ ఈ మొక్కుబళ్ళు తీర్చుకోవటానికి, పొంగళ్ళు పెట్టడానికి. ఇక్కడైతే నేను తలస్నానం చేసి ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇక నా అమ్మవారి టెంపుల్లోకి అయితే దర్శనం చేసుకున్నాను. ఇక్కడికైతే వచ్చాను. ఇదిగండి ఈ అమ్మాయికి అయితే వరం అయితే ఇచ్చిందనమాట అమ్మవారు. ఇక బయటకైతే వచ్చింది. అలా వస్తారనమాట అమ్మవారు కలలో కనిపించి పువ్వులు పండ్లు అలా ఇచ్చిద్దనమాట. ఎవరో ఒకరు మన ఇంట్లో వాళ్ళు రూపంతో లేదా పూజారి రూపంతో అమ్మవారైనా అంటే చిన్నపిల్లగా లేకపోతే మన ఇంట్లో వాళ్ళ రూపంతో, అలాగే టెంపుల్లో పూజారు ఉన్నారు కదా వాళ్ళ రూపంతో అలా చాలామందికి అయితే ఈ వరాలు అయితే ఇచ్చిన వాళ్ళందరూ వీళ్ళనమాట. ఇక్కడైతే గంగమ్మ తల్లి టెంపుల్ అయితే ఈ 4 రోజులు ఇక్కడే పడుకున్నారు వరం ఇచ్చిన వాళ్ళు. ఇగండి కలిసి అంతే ఇలా ప్లేట్లో పెట్టుకుని ఇలా ఉంచుకున్నారనమాట. ఇక్కడే ఈరోజు పొంగళ్ళు కదా, పొంగళ్ళ కోసం అంతా రెడీ చేసుకుంటూ ఉన్నారు. ఒకసారి అయితే బయటికి అయితే వెళ్దాము. పొంగళ్ళు పెట్టడానికి ఏ సైడ్ అయితే పెట్టారో గంగమ్మ తల్లి టెంపుల్కి ఆ వైపు అయితే పెట్టారనమాట. ఇదంతా ఖాళీ ప్లేసు, చాలా బాగుంది. అసలు అంత ముందుకైతే మేము వరం పడుకున్నప్పుడు ఇంత ఫెసిలిటీ అయితే లేదనమాట. ఈసారి అయితే చాలా నీట్గా కానీ ఇక్కడ వసర్తలు అంటే వాటర్ కానీ భోజనాలకు కానీ బాత్రూమ్స్ క్లీనింగు, వాటరు బాత్రూముల్లో వాటర్ కానీ అసలు చాలా బాగున్నాయి అనమాట. అన్నదానం అయితే ఆ అంటే ఒక్క రోజుకొచ్చేసి మధ్యాహ్నం సాయంత్రం 2 పూటలైతే పెట్టారనమాట. చాలా బాగా అంటే ఇక్కడికి ఎంత దూరం నుంచి చాలా దూరం నుంచి వరాలు పడుకోవటానికి వస్తారు కదా, వాళ్ళు అన్నాలు తెచ్చుకోవాలంటే దూర ప్రాంత వాళ్ళకి ఇబ్బంది కదా. అలాగని కొనుక్కొని తినటానికి ఇబ్బంది పడతారు, చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. ఈ 5 రోజులు ఇక్కడ ఉండాలి కాబట్టి, అంటే 4 రోజులు ఉండాలి, మళ్ళీ ఈ రోజంతా మధ్యాహ్నం పొంగళ్ళు పెట్టుకునే దాకా ఉండాలి కదా. అందుకోసం ఏంటంటే ఈ 5 రోజులకు సంబంధించింది ఇక్కడ పొంగల్ పెట్టే వరకు ఇక్కడ అన్నదానం అయితే చాలా బాగా అయితే చేశారనమాట. ఆదివారం రోజున ఉదయాన్నే అసలు పొంగళ్ళు 7 గంటలకల్లా పెట్టేద్దామని అందరూ వరం పనుకున్న వాళ్ళందరూ అనుకున్నారు. కానీ అమ్మవారి ఆచార ప్రకారంగా పుట్టింటి వాళ్ళు అనేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు పెట్టింది ఇక్కడ ఎవరు కూడా పెట్టకూడదని చెప్పేసరికి ఇక నా 9 గంటల తర్వాత అయితే పెట్టమన్నారనమాట ఉదయం. ఇక నా 9 అయింది టైము. ఇప్పుడైతే చూసారా బయట నుంచి పొంగళ్ళు ఇంటి దగ్గర పెట్టేవాళ్ళు, అలాగే కోడులు, అలాగే మేకపోతులు, పొట్టేళ్ళు ఇవి కోసేవాళ్ళు, పొంగళ్ళు తీసుకొచ్చేవాళ్ళు, అలాగే ఇక్కడ టెంపుల్లో ఉన్న వాళ్ళు పొంగళ్ళు అయితే పెడుతూ ఉన్నారు. చాలా బాగుంది. అలాగే ఇప్పుడైతే నేను దర్శనానికి అయితే వచ్చాను. ఇప్పుడిప్పుడే క్యూ లైన్ అయితే పెరుగుతుంది. అసలు ఫుల్ క్లౌడ్ అయితే అయిపోయింది అనమాట. అసలు బయటకు కూడా రాలేకపోయాము. నేను ఆ చిన్న క్లిప్ అయితే కూడా తీయలేకపోయాను అనమాట వీడియో. అంత ఫుల్ రష్ అయిపోయింది టెంపుల్. పొంగళ్ళ రోజు కూడా ఒక పెద్ద తిరణాల జరిగిందనమాట ఉదయాన్నే. ఇక్కడైతే చూసారా నైట్ అంతా అమ్మవారు రాక్షసుని చంపుతూ రేణుకిద్దాం కదా శనివారం నైట్ అమ్మవారు అయితే నైట్ అంతా ఊరేగి ఉదయాన్నే 5 గంటలకెల్లా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చింది. ఇప్పుడైతే అమ్మవారు అయితే చూడండి ఇలాగే ఈ రోజంతా సండే నైట్ అంతా ఉంచారు. ఈ రోజైతే అమ్మవారికి సాయంత్రం 4 గంటల కాడ నుంచి అయితే మళ్ళీ తిరణాల స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఐదో రోజు కదా, 4 గంటల కాడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఉదయం అంతా మధ్యాహ్నం 3 గంటల దాకా ఇక్కడ పొంగళ్ళు, అలాగే ఈ మేకపోతుల కార్యక్రమం అమ్మవారికి ఇదంతా అసలు చాలా భారీ ఎత్తున అయితే జరిగింది. మాకే మధ్యాహ్నం 1 గంట అయిందనమాట పొంగళ్ళు పెట్టుకుని అమ్మవారికి మొక్కుబడి చెల్లించేసరికి. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు టైం వచ్చేసి 10 అయిందనమాట. అసలు ఫుల్ క్లౌడ్ అయిపోయింది టెంపుల్లో. ఎటు చూసినా ఎవరు పనుల్లో వాళ్ళు బిజీగా అలా ఉన్నారనమాట. మళ్ళీ సాయంత్రం ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి అమ్మవారికి ఈ నైవేద్యం చెల్లిన తర్వాత ఇంటికి వెళ్ళేసి మళ్ళీ సాయంత్రం 4 గంటలకల్లా రావాలన్నమాట. సాయంత్రం వచ్చేసి 4-5 గంటలప్పుడైతే ఇక్కడ మేకపోతుని అమ్మవారికి ఊరేగింపు అయితే చేస్తారు. మళ్ళీ 5 సంవత్సరాల దాకా అలా వదిలేస్తారనమాట. అది అమ్మవారు రూపంగా భావిస్తారు. ఎక్కడ తిరిగినా కూడా అది అమ్మవారి స్వరూపంగా కానీ ఎవరు కొట్టడం, తిట్టడం, ఎవరన్నా మామూలుగా పొలాల్లో మేసినా ఎవరు ఏమనరు అనమాట. అలా వదిలేస్తారు. చిన్న మేకపోతునైతే వదిలేస్తారనమాట. అది పెరిగి పెరిగి పెద్దవి అలాగే ఉండిపోతుంది అనమాట. ముసలిదయ్యేదాకా దాన్ని అలా వదిలేస్తారనమాట. ఆ కార్యక్రమం అయితే ఉంటుంది సాయంత్రం. అలాగే అది అయిపోయిన తర్వాత మళ్ళీ పొదుగుకిన తర్వాత లైటింగులతోటి అమ్మవారికి పసుపు కుంకాలతోటి బండులు అయితే కడతారనమాట. అసలు ఒక్కో రోజు ఒక్కొక్క విధంగా ఈ తిరునాళ్ళు అయితే నాకు వీలైనంత వరకు మీకు వీడియో అయితే తీశాను కదా. చాలా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. చూస్తానికి మామూలు వీడియో టైంలో చాలా చాలా నార్మల్గా అయితే ఉంటుంది. అలాంటిది ఆచారాలు నియమనిష్టలతోటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఈ తిరునాళ్ళు అయితే చాలా భారీ ఎత్తున అయితే చేశారు. అలాగే జనాలు కూడా చాలా భారీ ఎత్తున అయితే వచ్చారనమాట. మొత్తానికి ఈరోజు మా పొంగళ్ళు పెట్టడం అయితే అయిపోయింది. అమ్మవారి దర్శనం చూసుకొని, అంటే నేను ముందుగానే దర్శనం అయితే చేసుకున్నాను. అమ్మవారు అయితే ఈరోజు చాలా నిండుగా ఎండు చీర కట్టుకున్నట్టు అలంకరణ అయితే చేశారు. చాలా బాగుంది. అలాగే ఇప్పుడైతే ప్రసాదం పెట్టేసిన తర్వాత అమ్మవారికి ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలి. మళ్ళీ సాయంత్రం 4 గంటలకైతే రావాలి. ఈ లోపు ఈ 4 రోజులకి సంబంధించింది నేనైతే ఈ వైపుకైతే రాలేదనమాట. ఇదంతా షాపింగ్ పెట్టున్న బజార్ అనమాట. 2 లైన్లు అయితే పెట్టున్నారు. తిరణాలంటేనే ఆడవాళ్ళకి బాగా ఇష్టమైంది షాపింగ్. ఏమేమి వస్తువులు వచ్చినాయి, మన ఇంట్లో లేని ఏముంటాయో, అందులో ఇప్పుడు మనకి పండగలు వస్తున్నాయి కదా. ఎక్కడైనా ఇలాంటి తిరణాలు జరిగేటప్పుడు కంపల్సరీగా ఈ పిండి వంటలకి సంబంధించిన ఇవి ఉంటాయి కదా, ఐరన్ కడాయిలు చాలా తక్కువ రేటుకు ఉంటాయి అన్నమాట. అదే మనకు షాపుల్లో అయితే కొంచెం ఎక్కువ రేటు ఉంటాయి. ఇలాంటి తిరణాలు జరిగినప్పుడైతే చాలా అవైలబుల్ రేటుకి అయితే ఉంటాయి. అలాగే ఇక్కడైతే చూడండి, పిల్లలకు కావాల్సిన టాయ్స్, అలాగే పండగలకి కావాల్సిన వస్తువులు, అలాగే కొన్ని కిచెన్లోకి చిన్న చిన్న వస్తువులు ఉన్నాయన్నమాట. స్టీల్‌యి, అలాగే ఇక్కడైతే తినేయి ఖర్జూరం, మిఠాయి ఇవన్నీ ఉన్నాయి. పిల్లలకి సంబంధించినవి అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయన్నమాట. ఇది లేదు, ఇది ఉంది అనుకోవటానికి లేదు. చాలా వచ్చినాయన్నమాట. అసలు ఇవన్నీ అయితే చూడలేదు. నేను అంతకుముందు రోజు తిరునాల స్టార్ట్ అయ్యే రోజు అప్పుడు మాత్రమే వచ్చాననమాట. ఇదంతా మధ్యాహ్నం ఇప్పటికి టైము 1:30 అయిందనమాట. కాకపోతే కొంచెం చల్లగా ఉంది కాబట్టి ఇదంతా బైక్ మీద అయితే షూట్ అయితే చేశాను. అసలు నడవటానికి కూడా ఓపిక లేదనమాట. అంటే చాలా దూరం ఉంది టెంపుల్ దగ్గర నుంచి బస్సులు ఎక్కేదాకైతే ఉందనమాట.
ఇన్ని షాపులు వస్తాయని అసలు అనుకోలేదు. చాలా షాపులు అయితే వచ్చినాయి అనమాట.
ఇలా నేను సాయంత్రం మళ్ళీ ఒకసారి ఇవైతే విజిట్ చేద్దామని నేను ఇంటికైతే వెళ్ళిపోయాను. వీడియో నచ్చితే లైక్.